హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చాను. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న సబ్స్క్రైబ్ అందరికీ నా తరపున మీ అందరికీ చాలా thanks. ఇప్పటికీ చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇలాగే కావాలని కోరుకుంటున్నాను ఎలాకాలం. ఇప్పటి నుండి కొన్ని మధ్యలో కొన్ని వీడియోస్ పెట్టలేకపోయాను కొన్ని కారణాల వల్ల. ఇక నుండి ప్రతి మూవీ రివ్యూ అప్డేట్ ఉంటుంది, ఏ మూవీ ఏందనేది. మీ సపోర్ట్ ఇంకా కావాలి ఫ్రెండ్స్. ఇప్పటికే చాలా సపోర్ట్ చేస్తున్నారు. రండి ఫ్రెండ్స్, లైవ్కి రండి, మాట్లాడుకుందాం ఎలా ఉన్నారు అందరూ ఏందనేది. Hi, good evening friends. Bro, ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నది కామెంట్ చేస్తారా? లైవ్ చూసే వాళ్ళు ఒకసారి కామెంట్ చేస్తారా, ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి బ్రదర్స్, కామెంట్ కావాలి. Good evening friends, live చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తున్నారు అనేది ఒకసారి కామెంట్ చేస్తారా? చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చాను, దాదాపు 1 మంత్ అవుతుంది లైవ్ పెట్టి. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్, చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టాను, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రజెంట్ చూస్తున్నది ఎక్కడ నుండి ఫ్రెండ్స్ నువ్వు?
Good evening friend, good evening. ఎక్కడ నుండి బ్రో? కామెంట్ చేయండి ఒకసారి. ఎక్కడి నుండి కామెంట్ చేస్తావా బ్రో? ఎక్కడ నుండి కామెంట్ చేయండి. హాయ్ హాయ్ రామ్ లీలావతి గారు నమస్కారం అండి. పుంగనూరు ఎక్కడండి అది? పుంగనూరు. లీలావతి గారు ఎక్కడ నుండి అది? ఎక్కడ మీ ప్లేస్ అది? మీ ఏరియా ఎక్కడ? Good evening friends, good evening. చాలా రోజుల తర్వాత లైక్ వచ్చాను. చాలా సపోర్ట్ చేస్తున్నారు నన్ను. ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ఇంకా మీ సపోర్ట్ కావాలి. ఇప్పటి నుండి ప్రతి మూవీ అప్డేట్ ఇస్తాను. మధ్యలో కొంచెం టైం కుదరలేదు బ్రదర్. కామెంట్ చేయండి బ్రదర్, కామెంట్ చేయండి. ఎక్కడ నుండి బ్రదర్? ఎక్కడ నుండి కామెంట్ చేయండి ఒకసారి. ఒకసారి ఎక్కడ నుండి కామెంట్ చేయండి.
Good evening brother, good evening. ఎక్కడ నుండి కామెంట్ చేస్తారా? చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. లీలావతి గారు 9060 ఉన్నారా? కామెంట్ చేయండి బ్రదర్, ఎక్కడ నుండి కామెంట్ చేయండి ఒకసారి. ఎలా ఉన్నారు అందరూ? ఎలా బాగున్నారు? బాగున్నారా? గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో కామెంట్ చేయండి ఒకసారి. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టాను. గుడ్ ఈవినింగ్ అందరికీ, ధన్యవాదములు. చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే మీ సపోర్ట్ కావాలి. పేరు పేరున ధన్యవాదములు మీ అందరికీ. Good evening friends, good evening. చాలా thanks, చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు.